హాయ్, హలో, అందరికి నమస్తే అండి. Welcome back to my channel. రీసెంట్గా మనకు కాల్ చేసిన వాళ్ళలో చాలా వరకు అయితే 3 కానీ 4 సెంట్లలో కానీ ఇండిపెండెంట్ హౌస్ చూడని చాలా వరకు అయితే చెప్పారండి. దానికి అనుగుణంగా మీకు ఈరోజు అయితే 3.5 సెంట్లో కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఈస్ట్ ఫేస్ 4 హౌసెస్ అయితే సేల్కి వచ్చాయండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి 4 హౌసులలో ఒక ఇల్లు అయితే సేల్ అయిందండి. ఇంకా 3 హౌసెస్ ఉన్నాయి. ఎవరికైనా సరే బళ్లారి చౌరస్తాకి దగ్గరలో, అదేవిధంగా మంచి ప్రైమ్ లొకేషన్లో ఇల్లు కావాలని చాలా వరకు అయితే మనల్ని అడగడం జరిగింది. అదేవిధంగా మీకు బళ్లారి చౌరస్తా నుంచి కోడుమూరుకు వెళ్ళే రోడ్లో అమూల్య హాస్పిటల్ నుంచి మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక హాఫ్ కేఎం అయితే ఉంటుందండి. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చుట్టూ హౌసెస్ మధ్యలో అదేవిధంగా వెంచర్స్ మధ్యలో ఉన్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చాయి. అదేవిధంగా ఇక్కడ మీరు ఎలివేషన్ కూడా చూసుకోవచ్చు. మంచి డీసెంట్ కలర్ కాంబినేషన్ కూడా ఇచ్చారండి. ఇల్లు వచ్చేసి మీకు తూర్పు ఫేస్ ఇల్లు. అదేవిధంగా లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు లెఫ్ట్ సైడ్ ఒక కామన్ వాష్రూమ్, అదేవిధంగా స్టెప్స్ అయితే ఇవ్వడం జరిగింది. చుట్టూ అయితే కాంపౌండ్ వాలు ఫుల్ వెంటిలేషన్తో కాంపౌండ్ వాల్ ఇస్తూ, అదేవిధంగా లోపలికి మీరు ఎంటర్ అవ్వగానే డీసెంట్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారండి. ఇక్కడ పిఓపి ఇచ్చారు కానీ డిజైన్స్ అయితే ఏమి ఇవ్వలేదు. ఎవరికైనా సరే డీసెంట్ పీస్ఫుల్ లుక్తో కలర్ కాంబినేషన్, అదేవిధంగా మంచి సైజు కలిగినటువంటి హౌసుల కొరకు చూస్తే ఇల్లు అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నార్త్ ఫేస్ కూడా మీకు వాస్తు ప్రకారంగా అయితే డోర్ అయితే ఇచ్చారండి. ఇది డబల్ బెడ్రూమ్ కలిగినటువంటి హౌసు. ఇక్కడ మీరు మాస్టర్ బెడ్రూమ్లో కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్తో చాలా స్పేస్గా, అదేవిధంగా మంచి క్వాలిటీతో కట్టినటువంటి హౌసెస్ అయితే సేల్కు ఉన్నాయండి. చిన్న చిన్న పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయండి. అదేవిధంగా ఎవరైనా సరే ఇల్లు తీసుకోవాలనుకుంటే కూడా కబోర్డ్స్ ముందుగానే వేయించుకోవచ్చండి. అదేవిధంగా ఇంటికి బోరు, సంపు, అప్రూవల్ అన్నీ కలిగినటువంటి హౌసెస్. ముందు కూడా చూసుకుంటే మీకు 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఈ ఇల్లు సైజ్ వచ్చేసి మీకు 28 55 అండి. 28 55, 3.5 సెంట్లలో కన్స్ట్రక్షన్ చేశారండి. మంచి స్పేస్ కలిగినటువంటి హౌసు. అదేవిధంగా చుట్టూ వెంటిలేషన్ అయితే చాలా బాగా ఉంటుంది. అదేవిధంగా ఇంటి ప్రైజ్ వచ్చేసి ఓనర్ 85 లక్షలు అయితే చెప్తున్నారండి. ఫిక్స్డ్ అయితే కాదు, నెగోషియబుల్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఎవరికైనా సరే ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళకైతే ఇల్లు అయితే పర్ఫెక్ట్ సరిపోతుంది. ఇంకా ఎక్కడైనా కావాలనుకుంటే మా నంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఏమా?